నమస్తే, welcome to our channel. April లెవెన్త్న elections జరగబోతున్నాయి. మరి ఓటరు ఏ విధంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి? ఇక బ్యాలెట్ పేపర్ స్థానంలో ఈవీఎంస్ వచ్చాయి కదా, సో దా వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి? ఇక దీని గురించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఎన్నికల నిఘా వేదిక రాష్ట్ర కన్వీనర్ వివి రావు గారు. నమస్తే సార్, welcome to our channel sir.
నమస్కారం అండి. Yes ma'am.
Sir, మొత్తానికి చూస్తే కానీ ఏప్రిల్ లెవెన్త్న ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఆ ఓటర్ ఏ విధంగా ఓటు వినియోగించుకోవాలనే దాని మీద ఈరోజు మాట్లాడుకుందాం. ముందుగా మనకి స్లిప్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా ఇంటికి వచ్చి. సో ఆ స్లిప్స్ ఎవరైనా అందుకోలేదనుకోండి, వారు ఏ విధంగా ఓటు హక్కు వినియోగించుకోవచ్చు అంటారు?
ముందుగా నేను SumanTV వారికి నేను ధన్యవాదాలు చెప్పాలి. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం, వంద కోట్ల పైచిలుకున్నటువంటి ఈ భారత ప్రజాజనానికి డెబ్బై సంవత్సరాలు దాటింది మనం ఎన్నికల్లో పాల్గొని. అయినప్పటికీ ఇప్పటికీ ఓటర్కి ఎన్నెన్నో సంశయాలు. ఒక ఓటు వేయాలంటే తాను పోలింగ్ బూత్లో వెళ్ళే వరకు కూడా ఓటు ఉందో లేదో అనేటువంటి ఒక ఒక భయంతోనే వెళుతున్నటువంటి దురదృష్ట పరిస్థితిలో ఈరోజు మనం ఓటేస్తున్నాం. అయినా కూడా ఈరోజు ఓటర్ తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఒక పక్కన ఓటర్ తన తన దగ్గరలో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలలో నెల ముందు నుండే ఎన్నికల కమిషన్ వాళ్ళ యొక్క ఓట్లు ఎక్కడెక్కడ వెళ్ళి వాళ్ళు వేసుకోవాలనే అంశం మీద కొత్త ఓటర్లు నమోదు చేసుకునే విషయం కావచ్చు, కొత్త లిస్టులు తయారు చేసే విషయం కావచ్చు, వాళ్ళు ఆల్రెడీ అక్కడ కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ మీరు గతంలో కనుక ఆ పోలింగ్ బూత్కి వెళ్ళకపోతే ఇప్పటికి కూడా మీరు వెళ్ళి చూసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పదకొండో తారీఖు ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రానికల్లా రాజకీయ పార్టీల వాళ్ళ యొక్క ప్రచారాలు క్లోజ్ అయిపోతాయి. రేపు మొత్తం మీకు టైం ఉంది. మీరు దగ్గరలో ఉన్నటువంటి పోలింగ్ బూత్లో వెళ్ళ వెళ్ళే పరిస్థితి లేకపోతే మీ ఇంటికి ఫస్ట్ మీ ఇంటికి బిఎల్ఓస్, బూత్ లెవెల్ ఆఫీసర్స్ వస్తారు, పోలింగ్ ఆఫీసర్స్. వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఇంటికి వచ్చి పోలింగ్ లిస్టులు తయారు చేసింది, ఫైనల్ లిస్ట్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత, అది already one month dead line తర్వాత అది ప్రిపేర్ అయ్యి వచ్చేసింది. ఆ లిస్టును మీ ముందు స్లిప్ల రూపంలో మీ ఇంట్లోకి వచ్చి ఇస్తారు. దాంట్లో మీ ఫోటో ఉంటుంది. అలాగే ఆ పోలింగ్ బూత్ ఏ లొకేషన్లో ఉన్నదైతే ఒక గూగుల్ మ్యాప్ లాంటిది ఒకటి ఉంటుంది. దాంతోపాటు జనరల్ లేఅవుట్ మ్యాప్ కూడా ఉంటుంది. ఈ రెండు మీరు చూసుకోవచ్చు, ఎక్కడుందని వెళ్ళి చూసుకునే పరిస్థితి ఉంది. అయితే ఇది అది ఈ పాటికి చాలా వరకు ఇచ్చారు, ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇచ్చారు.
అంటే టూ డేస్ బిఫోర్ ఇస్తారా సార్ అది?
రేపు కూడా ఇవాళ రేపు కూడా ఇస్తున్నారు, నిన్నటి వరకు కూడా ఇచ్చారు, ఇంకా ఇస్తున్నారు. సో ఒకవేళ కనుక మీకు ఇప్పటి వరకు రిసీవ్ అయ్యి కాకపోతే మీరు దగ్గరలో ఉన్న పోలింగ్ బూత్లోకి వెళ్ళి మీ పేరు లేదా మీ photo already voter identity card ఉంటే ఆ నెంబర్, ఎపిక్ నెంబర్ చెప్పినా పర్లేదు, ఒకవేళ మీకు ఇంట్లోనే ఉండి ఇంకెక్కడో ఉండి మీరు చూసుకోవాలనుకుంటే ఆన్లైన్లో కూడా మీకు ఫెసిలిటీ ఉంది. ఇలా నైన్టీన్ ఫిఫ్టీ యాప్ ఒకటి ఉంది, ఓపెన్ చేయండి. దాంట్లో కూడా మీకు ఎలక్షన్ కమిషన్ యాప్, ఇలా N I C dot election E C I dot N I C dot ఓఆర్జీలో కూడా వెళ్ళినా కూడా మీకు అంటే ఒక నాలుగైదు వెబ్సైట్స్ ఉన్నాయి. మీరు యాప్స్ కూడా ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలక్షన్ కమిషన్ యాప్స్ కూడా ఉన్నాయి, నైన్టీన్ ఫిఫ్టీ యాప్ కూడా ఉంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఎపిక్ కార్డ్ నెంబర్ వేస్తే వస్తుంది, లేదా అది చూపిస్తుంది జిల్లా, ఏ కాన్స్టిట్యున్సీ, ఏ ఏరియా, ఏ లొకేషన్ అట్లా కూడా చూపిస్తుంది. You can go there and you can locate your number. అదే దాన్ని మీరు చూ చూసుకున్నప్పుడు మీరు ఒకవేళ ఎపిక్ కార్డ్ రాకపోతే ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఒక హార్డ్ కాపీ చేతిలో పట్టుకోవచ్చు, లేదా మీ ఫోన్ మీద కూడా you can click, పైన స్క్రీన్ మీద కూడా క్లిక్ షాట్ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చిన తర్వాత మీకు you have to మీరు అక్కడ దగ్గరలో ఉన్న పోలింగ్ బూత్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు జనరల్గా వచ్చే సంశయం అంటే ఆల్రెడీ మీకు ఇంటికి స్లిప్ వస్తేనేమో అక్కడ లిస్ట్లో ఉంటుంది.
అవును.
ఒకవేళ ఇంటికి మీరు వచ్చినప్పుడు, అదే బిఎల్ఓ మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఆ సమయంలో లేకపోయినా అప్పుడు మీకు ఇంకొక లెవెన్త్ అవర్లో ఒక లిస్ట్ తయారవుతుంది. అదేంటంటే ఎవరైనా ఇల్లు లాక్ వేసినా కూడా, లేదా ట్రాన్స్ఫర్ అయి ఎక్కడన్నా పక్క బూత్లో పోయినా కూడా, లేదా ఇల్లు షిఫ్ట్ చేసినా, లేదా డెడ్ అయినా, ఈ అన్ని అంశాలు నోట్ చేస్తూ ఒక లిస్ట్ లెవెన్త్ అవర్లో తయారు చేస్తారు. బిఎల్ఓ చేసి పోలింగ్ బూత్లో పెడతాడు. అప్పుడు మీరు వెళ్ళినప్పుడు ఆ ఆ లిస్ట్ కూడా మీకు చెక్ చేసుకుంటాడు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్. మీరు అడగాల్సి ఉంటుంది, నేను ఈరోజు నాకు లిస్ట్ రాలే, నాకు స్లిప్ రాలేదండి, నేను ఆన్లైన్లో లోడ్ చేసి డౌన్లోడ్ చేసుకున్నాను. కొన్నిసార్లు ఆన్లైన్లో కూడా నీకు మీకు దొరకలేదనుకోండి, నాకు మీరు చూపించండి అంటే అప్పుడు ఆ లిస్ట్లో ఓపెన్ చేసి చూపిస్తాను, నేను పోయినసారి వేసాను ఓటు, ఈసారి నాకు అవకాశం ఇవ్వాలని. కొన్ని సందర్భాల్లో ఏమైందంటే లాస్ట్ టైం పోయినసారి వేసిన వాళ్ళకి ఈసారి కొద్దిగా రీఆర్గనైజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఒకే జీపీఎస్ లొకేషన్లో అంటే ఒక సీరియల్ నెంబర్లో పక్క పక్కన ఉన్న అడ్రస్లు, ఇండ్ల అడ్రస్ల ప్రాతిపదికన కూడా పోలింగ్ బూత్లు రీఆర్గనైజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే బార్డర్లో ఉన్న వాళ్ళు కొద్దిమంది పక్క పోలింగ్ బూత్లోకి వెళ్ళే పరిస్థితులు కూడా ఉంది. కాబట్టి ఒక్కోసారి ఈ పోలింగ్ బూత్లు మీరు వెళ్ళిన పోలింగ్ బూత్లో కనపడకపోతే దగ్గరలో ఉన్న పక్క పోలింగ్ బూత్కి వెళ్ళి చూసుకుంటే మీకు దొరుకుతుంది నైంటీ నైన్ పర్సెంట్.
ఓకే.
అయితే చాలా వరకు మొన్న తెలంగాణ ప్రాంతంలో అయితే చాలా వరకు మన ఇబ్బంది లేకుండా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు చాలా వరకు కరెక్ట్ చేశారు.
సార్ ఇప్పుడు
సీమాంధ్ర ప్రాంతంలో ఈసారి మొన్న కొద్దిగా గందరగోళానికి గురైంది. అక్కడ IT grid ప్రాబ్లంతో కొద్దిగా ఇబ్బందులు వచ్చాయి. డెఫినెట్గా అక్కడ కొంత అసందిగ్ధత బూత్లలో నెలకొన్నప్పుడు మాత్రం ఈ అంశాలు మీరు జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సహకారం తీసుకొని you can still మీరు వెయ్యి ఓటేయచ్చు.
సార్ కొత్తగా అంటే ఎయిటీన్ ఇయర్స్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఓట్ని నమోదు చేసుకుని ఉంటారు. సో వాళ్ళకి స్లిప్స్ రాలేదనుకోండి, ఓ ఓటర్ దాంట్లో లేదనుకోండి లిస్ట్లో, సో వాళ్ళు ఎలా చూసుకోవాలంటారు?
కొత్త వాళ్ళకి రెండు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, కొత్త వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళ ఓటర్ లిస్ట్లో వచ్చిందా లేదా చెక్ చేసుకుంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది. కొన్నిసార్లు రిజెక్షన్స్ కూడా అవుతాయి. వాళ్ళు నమోదు చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు, సరైనటువంటి డాక్యుమెంటేషన్ ఫైల్ చేయకపోయినా, సరైన ఆధారాలు ఇవ్వకపోయినా రిజెక్ట్ కావచ్చు. అలాంటి అంశాలు ఉన్నప్పుడు మీకు ఓటర్ లిస్ట్లో రాదు మీ పేరు. అలా కాకుండా మీకు ఒకవేళ మీరు నమోదు చేసుకున్నప్పుడు కూడా మీరు అటెండ్ మీరు మీ బిఎల్ఓ మీ ఇంటికి వచ్చి ఇచ్చే టైంలో మీరు లేకపోతే కూడా మీకు ఆ లిస్ట్లో దొరుకుతుంది. మీరు ఈ స్లిప్స్, ఓటర్ స్లిప్స్తోని అక్కడికి వెళ్ళినప్పుడు లేదా ఓటర్ స్లిప్ లేకుండా వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఒక either you take your EPIC card, EPIC card కూడా లేదనుకోండి, you can go by a identity card. Identity card అంటే ఈరోజు చాలా ఐడెంటిటీస్ ఉన్నాయి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, మీ బ్యాంక్ ఇది ఉంది, మీ చాలా ఎన్ఎస్సి సర్టిఫికేట్, ఎనీథింగ్. అంటే మీకు ఒక అరౌండ్ డజన్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఆరోగ్యశ్రీ కార్డు తీసుకెళ్ళొచ్చు, లేకపోతే any legitimate government recognised identity cards కనుక తీసుకెళ్తే పాన్ కార్డ్ తీసుకెళ్ళొచ్చు.
పాన్ అలాంటివి
డెఫినెట్గా వాళ్ళు గుర్తిస్తారు. అక్కడ క్రాస్ చెక్, ఎందుకంటే మీకు ఒక ఫోటో ఉన్న కార్డు కావాలి, ఐడెంటిటీ కార్డు. ఐడెంటిటీ కార్డు అంటే ఫోటోతో ఉంటే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు వెరిఫై చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా జరుగుతున్న సందర్భంలో కొన్నిసార్లు చేదు అనుభవాలు మనకు ఎదురవుతాయి. దాంట్లో చేదు అనుభవాలు రెండు రకాల చేదు అనుభవాలు ఉంటాయి. ఒకటి టెండర్ ఓట్ అంటారు, ఒకటి ఛాలెంజ్ ఓట్ అంటారు. టెండర్ ఓట్ అంటే మీరు వెళ్ళేసరికి అక్కడున్న పోలింగ్ ఏజెంట్స్ మిమ్మల్ని విభేదించవచ్చు. సార్ ఈయన నాకు తెలిసి నేను ఆ కాలనీలో ఉంటున్నాను, ఏదో ఒక పార్టీ పోలింగ్ ఏజెంట్ అంటాడు, ఈయన ఆయన కాదు సార్, మీరు చెప్పే అతను కాదు, ఈయన ఆయన నేను చూశాను అని ఛాలెంజ్ చేయొచ్చు ఒకసారి. లేదు లేదు నేనేనండి, నేను మీరు ఎప్పుడు చూశారు, నేను ఖచ్చితంగా నేనే అని చెప్పాలనుకున్నప్పుడు అక్కడ ఒక టెండర్ ఓట్ అనేది ఉంటుంది. టెండర్ ఓట్లో ఏమవుతుందంటే he will give a form, tender vote form ఇస్తాడు. ఆ ఫామ్లో మీరు ఫిల్ చేయాలి. ఫిల్ చేస్తూ మీ ఫిల్ చేసినప్పుడు నేనే ఈ ఓటు వేస్తున్నాను అని ఒక అఫర్మేషన్ ఇవ్వాలి. అఫర్మేషన్ తీసుకుంటాడు, తీసుకొని ఓటు వేయమంటారు. ఈ ఈ ఓటు దీంట్లో వేస్తారు, దీంట్లో ఈ టెండర్ ఓట్ ఫామ్లో వేస్తాడు. వేసినప్పుడు ఈవీఎంలో అంటే ఓకే ఇది ఈవీఎంలోనే వేస్తాడు టెండర్ ఓటు.
అంటే వాళ్ళు EVM
కానీ in case of narrow contest, ఒకవేళ ఓటు రేపు పొద్దున ఓటమి గెలుపు అనేది ఈ ఒక పది బూతులలో టెండర్ ఓటు పడ్డా అనుకోండి, పది తేడా వచ్చింది అనుకోండి, వీటిని మాత్రం కంపల్సరీగా మళ్ళీ కోర్టు ద్వారా పోయి తెచ్చుకోవాల్సి ఉంటుంది, లేదా దాన్ని ఛాలెంజ్ చేయాల్సి ఉంటుంది. అంత నేరో వచ్చినప్పుడు ఇది కన్సిడరేషన్లోకి వస్తుంది.
ఓకే,
అది టెండర్ ఓట్ అంటారు దాన్ని. సెకండ్ ఇంకోటి ఏంటంటే మీరు వెళ్ళేసరికి ఎవరో మీ పేరు మీద వేసారనుకోండి, then you can say I want challenge the vote. నేను నా ఓటు వేరే వాళ్ళు వేశారు, నేను నా ఓటు సద్వినియోగం కావడం లేదు, నేను ఛాలెంజ్ చేస్తున్నాను అంటే మళ్ళీ ఒక ఫామ్ ఇస్తాడు, ఆ ఫామ్లో మీ ఓటు వేయాల్సి ఉంటుంది. ఆ ఛాలెంజ్ ఓటు మాత్రం మీకు పక్కన ఒక కవర్లో పెట్టి లోపల పెడతారు. ఇది కూడా టెండర్ ఓటు రెండు కవర్లో పెడతారు. ఈ టెండర్ వీటిని ఎప్పుడు వీటిని కూడా నారో కంటెస్ట్లో తీసి లెక్క పెడతారు. అంటే if the difference is less than the tender votes or challenge votes, then they will consider these votes. If the difference is more, they will not consider. అర్థమైంది కదా?
అర్థమైంది.
ఈ రకంగా you can use this option of Tender vote and challenge vote.
Okay, thank you sir.
Okay, yeah.
ఇక చూస్తే ఇంతకుముందు బ్యాలెట్లు ఉండేవి, ఇప్పుడు ఈవీఎంస్ వచ్చాయి. అసలు EVM అంటే ఏంటి సార్?
ఈరోజు ఎలా అయితే మన పాలనా విధానంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యూజ్ పెరుగుతుందో, డే టు డే మన లైఫ్లో ఎట్లయితే సెల్ ఫోన్ వచ్చిందో, ఈ ఎన్నికల నిర్వహణలో గతంలో పోలింగ్ పేపర్ బ్యాలెట్లో జరిగేది. పేపర్ బ్యాలెట్ అంటే ఒక పేపర్ మీద కంటెస్టెంట్స్ల గుర్తులన్నీ ఉంటూ అవన్నిటి మీద ఆ గుర్తుల పక్కన కొంత గ్యాప్ ఉండేది. అది ఒక షీట్ రూపంలో, అంటే ఒక హార్డ్ కాపీ రూపంలో మనకు వచ్చేది బ్యాలెట్ అనేది. అప్పుడే మనం పోలింగ్ బూత్లోకి వెళ్ళేసరికి రెండు వేల సంవత్సరం ముందు జరిగింది ఇదంతా. మనకు ఒక స్వస్తిక్ గుర్తు గుర్తుతో ఉన్నటువంటి ఒక ముద్ర ఇచ్చేవాళ్ళు, అది మనం దాని మీద పెట్టాల్సి ఉండేది, వేసి మనం ఆ బాక్స్లో వేయాల్సిన పరిస్థితి ఉండేది. దాంట్లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఏంటంటే టెండర్ రోడ్స్ ఆ పేపర్ బ్యాలెట్స్లో ఒకటి, అందులో డబ్బాలలో మీరు ఓటు వేసేటప్పుడు దాంట్లో ఇంక్ పోయడం, లేదా ఆ బ్యాలెట్స్ అన్ని పాడు చేయడం, లేదా ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు కొన్ని బ్యాలెట్లను ఎత్తుకుపోవడం, ఇలాంటి కొన్ని విషయాలు, ఇలాంటి సమస్యలు, చాలా సమస్యలు వచ్చాయి. అవి దాన్ని అధిగమించడానికి అంటే time taken to count the ballots చాలా సిబ్బంది పట్టేది. దాన్ని కొన్నిసార్లు రీపోల్ రీకౌంట్ చేసేవాళ్ళు.
అవును, కౌంట్ చేయడానికి
రీకౌంట్ అంటే ఏంటంటే మీరు చెక్ చేసేటప్పుడు కంటెస్టెంట్స్ ముందు కూర్చొని కౌంటింగ్ రోజు చెక్ చేసేటప్పుడు ఒక ఒక ఆయన కొద్దిగా పెద్ద మనిషి కానీ కళ్ళు సరిగ్గా కనబడకపోతే రెండు లైన్స్ మధ్యలో కొట్టేవాడు. అంటే ఈ గుర్తు ఈ గుర్తు మధ్యలో ఒక లైన్ ఉండేది, ఆ లైన్ మీద మధ్యలో కొడితే కూడా అది ఓటు ఫేక్ మారిపోయింది. అంటే దాన్ని నిర్ధారణ చేయలేదు, ఎవరికి ఓటు పడ్డదని నిర్ధారణ చేయలేనప్పుడు దాన్ని తీసేసేవాళ్ళు. ఆ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేది. సో ఇవన్నీ అధిగమించడానికి ఈ టైము, తర్వాత ఈ ఫిజికల్గా ఈ ఇబ్బందులు, బాక్స్ లేయడం, లేదా ఎవరైనా మొత్తం బ్యాలెట్ మీద ఇంకు పోస్తే అది, ఇవన్నీ అధిగమించడానికి ఈవీఎంను.